కరీంనగర్ తెలంగాణ మైనారిటీ రెసిడెన్షియల్ పాఠశాల మరియు కళాశాల భాయిస్ రెండు ఇంగ్లీష్ మీడియం శుక్రవారం రోజున అస్లమీ మజీద్ వద్ద స్టాల్ను ఏర్పాటు చేశారు నమాజ్ కు వచ్చే ముస్లిం సోదరులకు అవగాహన కల్పిస్తూ మైనార్టీ స్కూల్లో మరియు కళాశాలలో మీ పిల్లలను చేర్పించాలని పాంప్లెట్లు పంచుతూ అవగాహన కల్పించారు కరీంనగర్ గ్రామం ఇరుకుల్లా డాక్టర్ కే సురేష్ ఎంఏ పిహెచ్డి వారు ఈ సందర్భంగా మాట్లాడుతూ అడ్మిషన్లకి సంప్రదించండి డాక్టర్ కే సురేష్ ఇరుకుల్లా కరీంనగర్ మైనార్టీ రెసిడెన్షియల్ కళాశాల ఎంపీసీ. సీఈసీ. సీట్లు కలవు సంప్రదించండి ప్రాజెక్టు ద్వారా విద్యాబోధన సులభంగా ఇంగ్లీష్ నేర్చుకునేందుకు విద్యా బోధన కంప్యూటర్ ఎడ్యుకేషన్ ల్యాబ్ సౌకర్యం విద్యార్థుల్లో ఉన్న కళ ని వెలికి తీసి ప్రోత్సహించే ఆర్ట్. తరగతుల నిర్వహణ ప్రతిరోజు అరబిక్ తరగతుల ఉర్దూ తరగతుల నిర్వహణ ప్రతిరోజు రెండు గంటలు స్టడీ అవర్స్ వివిధ స్థాయిలో క్రీడా శిక్షణ మానసిక వికాసాన్ని విలువలను పెంపొందించే నిల్వలతో కూడిన విద్య వృత్తి విద్యలో ప్రాథమిక శిక్షణ ఇవ్వబడును కరీంనగర్ తెలంగాణ మైనారిటీ రెసిడెన్షియల్ బాయ్స్ వన్ బాయ్స్ టులో విద్యార్థులను చేర్పించండి వారి భవితను తీర్చిదిద్దడం మా వంతు రెండువేల ఇరవై ఐదో సంవత్సరంలో వంద శాతం ఉత్తీర్ణత ఈ కార్యక్రమంలో R L C K Suresh principal Chandramohan vice principal doctor Ollella Srinivas principal V Mahesh principal కి Suresh P G T Telugu boys two మరియు హేమత్ సర్ కళాశాల టీచర్లు మరియు వార్డెన్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
मीडिया भी रहमतुल्लाहि व बरकातुहू। मैं तमाम मुस्लिम कम्युनिटी से ये इल्तमास करती हूँ कि अपने बच्चों को जो है टेमरी सोसाइटी में एडमिशन दिलाइए। यहाँ पर इंग्लिश मीडियम ज़राए तालीम के साथ एक सब्जेक्ट ऑप्शनल उर्दू है और फिर नमाज को उठाया जाता है। पांच वक्त की नमाज पाबंदी के साथ पढ़ाई जाती है। कुरान का तालीम का निज़ाम है यहाँ पे। यहाँ पे एक मुफ्ती साहब आके अरबी तालीम तजवीद के साथ देते। अजीज़ सामीन, हम लोग क्या करते हैं, हमारे बच्चे दूसरे स्कूलों में पढ़ के आते आए तो क्या करते, थक गए बोल के बोलते, थक गए बोल के क्या करते हैं, हमारे बच्चों को अरबी तालीम नहीं देते, हम लोग अरबी तालीम से दूर रख देते। जबकि हमारे पास दीनियात है, अरबी तालीम है, सब तालीम का नज़्म है और बेहतरीन तग़ज़िया है, ग़िज़ा बेहतरीन माहौल और बहुत बहुत बेहतरीन चीज़ें हमारे पास है। ये तमाम चीज़ें आप लोगों को दिखाई जा रही है। ये तमाम फ्री ऑफ कॉस्ट है, यानी फ्री तकसीम की जाती है। आप लोगों को एक रुपया भी खर्च करने की ज़रूरत नहीं। अपने बच्चों को लिहाजा इस मौके से फ़ायदा उठाइए। माइनॉरिटीज़ के लिए है ये, ख़ास तौर से मुस्लिम माइनॉरिटीज़ के लिए। और हमारे मर्द बच्चे ख़ास तौर से बड़े होने के बाद ना माँ बाप के कंट्रोल में रहते, ना किसी के। तो यहाँ पे तालीम हासिल करने वाले बच्चे किसके सुपुर्द रहते हैं? टीचर्स के। हमेशा इनके साथ चौबीस घंटे एक स्टाफ रहता है, एक एक टीचर लगे हुए रहते हैं। तो आप लोग ख्याल कीजिए, अपने अपने बच्चों को डालिए। खुदा हाफिज़।
ये यहाँ पर खाली ये फोटो नको आने दो, खाली कैमरा बाइस आने दो।
हम्म, हाँ।
ये पुराना फिक्स नहीं बनाया जाता।
प्लेటు షూ पूरा दे दे बच्चों को।
వాయిస్ వస్తుందా మాట్లాడితే? అసలు పెట్టండి.
అస్సలాము. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని మైనార్టీ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ సొసైటీ ఆధ్వర్యంలో రెండు వందల నాలుగు స్కూళ్ళల్లో భాగంగా మన కరీంనగర్ జిల్లాలో మనకున్నటువంటి బాయ్స్ స్కూల్స్, గర్ల్స్ స్కూల్స్, ఇక్కడ మేము ఈ మసీదు అస్లాం మసీదు ఈ రాజీవ్ చౌక్ కేంద్రంగా ఇక్కడ క్యాంపెయినింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మంచి రెస్పాన్స్ ఉంది. పేరెంట్స్ అందరికీ ఇక్కడ ఇచ్చేటువంటి స్కూల్లో ఇచ్చేటువంటి నోట్ బుక్స్, టెక్స్ట్ బుక్స్, తర్వాత ప్లేటు, షూలు ఇవన్నీ కూడా వాళ్ళకు డెమో ఇచ్చి చేయడం జరిగింది. ఇక్కడికి ప్రిన్సిపల్స్, గౌరవనీయులు రెస్పెక్టెడ్ ఆర్ఎల్సి సారు, టీచర్స్, మేము అందరం కూడా ఈరోజు ఈ నమాజ్ సమయానికి వచ్చి ఇక్కడ మేము చెప్పడం జరిగింది. పేరెంట్స్ నుంచి కూడా మంచి రెస్పాన్స్ ఉంది సార్.
నేను ఆర్ఎల్సి కరీంనగర్ అండ్ పెద్దపల్లి డిస్ట్రిక్ట్ సురేష్. ఇక్కడ టెమరీస్ సొసైటీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఎస్టో కరీంనగర్లో టోటల్గా పన్నెండు స్కూల్స్ ఉన్నాయి, పదిహేను కాలేజెస్ ఉన్నాయి. సో దీంట్లో భాగంగా కరీంనగర్లో boys one two three, girls one, girls two, five schools and colleges ఉన్నాయండి. బాయ్స్ వన్లో ఎంపీసీ బైపీసీ, బాయ్స్లో ఎంఈసీసీ, బాయ్స్లో vocational colleges, girls one girls two M P C B P C courses run అవుతున్నాయి.
Thank you sir.
రీసెంట్గా రిలీజ్ చేసినటువంటి ఎస్ఎస్సి రిజల్ట్స్లో మా కరీంనగర్ జిల్లా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్తో స్టేట్ టాప్ వన్ పొజిషన్లో ఉందండి. సో ఇక్కడ అడ్మిషన్స్ మాకు వేకెన్సీస్ ఏవైతున్నాయో వాటి గురించి fifth class, sixth, seventh, eighth, intermediate first year ఈ కోర్సులలో వేకెన్సీస్ ఉన్నాయి. దీని కొరకు మేము ఇక్కడ క్యాంపెయినింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. ఇక్కడ స్టాల్స్ అరేంజ్ చేయడం జరిగింది. సో పేరెంట్స్ ఎవరైతే కూడా పూర్తిగా అవగాహన కొద్దిగా లేకున్నట్లయితే వాళ్ళకు అవగాహన కల్పించడానికి కొరకు, ప్లస్ మిగతా ఏ ఖాళీ అయితే ఉన్నాయో వాటిని నింపడానికి కొరకు ఇక్కడ మేమంతా గ్యాదర్ అయినామండి. సో ఇవన్నీ కూడా పిల్లలకి ఎవ్రీ ఇయర్ మేము ఇచ్చేటువంటి ఫ్రీ అమ్యూనిటీస్, గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తున్నటువంటి ఫ్రీ అమ్యూనిటీస్ ఇవన్నీ. ఈ బ్లాంకెట్ కానీ, ఈ షీట్స్ కానీ, ఈ plates, notebooks, pens, cosmetic kits, text books, ఇవన్నీ యూనిఫామ్స్, షూ కూడా ఇవన్నీ ప్రతి విద్యార్థి మేము ఫ్రీగా ఇస్తున్నాము. సరైన గవర్నమెంట్ ఒక స్టూడెంట్కి ఒక లక్ష డెబ్బై ఐదు వేలు ఖర్చు పెట్టి ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇస్తున్నది. దీన్ని అందరూ కూడా యూటిలైజ్ చేసుకొని మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ పేరెంట్స్ అంతా కూడా మీరు వచ్చి జాయిన్ అవ్వడం మంచిది. ఎందుకంటే ఈ రోజు మనం బయట చూస్తున్నట్టయితే నర్సరీ నుంచి చూస్తే ఎల్కేజీ కానీ యూకేజీ కానీ ఇక్కడ ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేయాలన్నా కూడా లక్షలాది రూపాయలు మనం వెచ్చించి ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇక్కడ మాత్రం మన స్కూళ్ళలో కార్పొరేట్ స్థాయికి ధీటుగా మన స్కూల్స్ పనిచేస్తున్నాయి. రీసెంట్గా ఇంటర్మీడియట్ రిజల్ట్ కానీ, ఎస్ఎస్సి రిజల్ట్ కానీ, ఎస్ఎస్సిలో అన్ని స్కూల్స్ పన్నెండు స్కూల్స్లో పదకొండు స్కూల్స్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చినాయండి. ఒక స్కూల్ నైంటీ ఎయిట్ వచ్చింది. స్టేట్ యావరేజ్ మాది నైంటీ నైన్ పాయింట్ ఎయిట్ వచ్చింది. ప్రైవేట్ స్కూల్స్లో ఏ స్కూల్స్ కూడా ఇంత మంచి రిజల్ట్ రాలేదు. ఇంటర్మీడియట్ కూడా సెకండ్ ఇయర్ మాకు ఎయిటీ ఎయిట్ పర్సెంట్ యావరేజ్ వచ్చింది. స్టేట్ ర్యాంక్స్ వచ్చినాయి చాలా మటుకు. మా పిల్లల్లో బాయ్స్ చదువుతున్నటువంటి ఒక స్టూడెంట్స్, ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి దాదాపు ఇరవై మందికి ఉద్యోగాలు వచ్చినాయి. టీసీఎస్ కంపెనీలో ఒక నలుగురు స్టూడెంట్స్ సెలెక్ట్ అయ్యారు. వాళ్ళ సంవత్సరానికి ఫోర్ ల్యాక్స్ ప్యాకేజ్ ఉద్యోగం వచ్చింది. అదేవిధంగా బాయ్స్లో చదువుకున్న అబ్బాయికి రీసెంట్గా సిఆర్పిఎఫ్ జాబ్ కూడా వచ్చింది, కానిస్టేబుల్ జాబు. ఇలా చాలామంది స్టూడెంట్స్కి postal department, railway protection force, central protection force, తర్వాత బయట T C S company, M S N laboratories, next Reliance, తర్వాత హెటిరో ఫార్మసీ, ఇలాంటి చాలా చోట్ల చాలా ఎంఎన్సీలో కూడా జాబ్స్ వస్తున్నాయి. సో దీన్ని మ్యాక్సిమం పేరెంట్స్ ఇంకా ఎవరికైతే అవగాహన లేదో వాళ్ళందరూ కూడా ఈ వాళ్ళకు అవగాహన తీసుకొచ్చుకుంటూ మమ్మల్ని సంప్రదించండి. మీకు అన్నీ ఫ్రీగా అకామిడేట్ చేసుకుంటూ మంచి ఎడ్యుకేషన్, మీకు క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి మేమంతా రెడీగా ఉన్నాము. Thank you. Mass గ్యాదరింగ్కి boys one staff, boys three staff, boys two staff కూడా అందరూ రావడం జరిగిందండి. అయితే రీసెంట్గా బాయ్స్ వన్ నుంచి ఒక అబ్బాయికి మెడికల్ సీట్ వచ్చింది. దాంతో పాటుగా మేము కరీంనగర్లో స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్గా ఒకటి గర్ల్స్ నుంచి ఒకటి బాయ్స్ తీసుకోవడం జరిగింది. బాయ్స్ టూ కరీంనగర్ దృశ్యంలో ఉంది ఇరుకులలో. ఆ స్కూల్కి ఆ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ ఇవ్వడం జరిగింది. సో స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్లో భాగంగా ఐఐటి నీట్ ఫౌండేషన్ కోర్సెస్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. పిల్లలకి ఎయిత్ క్లాస్ నుంచి ఐఐటి నీట్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. దీన్ని కూడా అందరూ యూటిలైజ్ చేసుకోవాలి. గర్ల్స్కి వచ్చేసి గర్ల్స్ వన్ కూడా ఇవ్వడం జరిగింది. సో స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ ఇక్కడ ఉంది, సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ కూడా రాబోతుంది. వీళ్ళన్ని మీరు మీరు పేరెంట్స్ అందరూ కూడా దీన్ని బాగా ప్రాపర్ వేగా ప్రాపర్ వేలో యూటిలైజ్ చేసుకుంటూ సీట్స్ అడ్మిషన్ తీసుకున్నట్టయితే మీకు మేము మంచి ఎడ్యుకేషన్ అందిస్తాము.